బాలు ప్రతిరోజు ఆలస్యంగా నిద్రలేచేవాడు. వాళ్ళ అమ్మ ఎన్నిసార్లు చెప్పినా త్వరగా నిద్రలేచేవాడు కాదు. బడికి కూడా ఆలస్యంగా వెళ్ళేవాడు. బాలుకి ఇది ఒక అలవాటుగా మారింది. ఒకరోజు ఉపాధ్యాయుడు, పిల్లలు, రేపు మనమందరము పిక్నిక్ వెళదాము. ఉదయాన్నే 8 గంటలకు తప్పక బడికి రావాలి. రాకపోతే బస్సు వెళ్ళిపోతుంది అని చెప్పారు. ఆ రోజు రాత్రి బాలు,
నేను త్వరగా నిద్రపోవాలి, రేపు పిక్నిక్ లో బాగా ఎంజాయ్ చేయాలి. నేను ఐస్ క్రీమ్స్, చిప్స్, చాక్లెట్స్ మొదలైనవి తీసుకువెళ్తాను, బాల్తో ఆడుకుంటాను, ఉయ్యాలలో ఊగుతాను అని ఆలోచిస్తూ పడుకున్నాడు.
బాలు వాళ్ళ అమ్మ, బాలు త్వరగా నిద్రలే, నువ్వు పిక్నిక్కి వెళ్ళవా అంది. పిక్నిక్ పేరు వినగానే బాలు ఉలిక్కి పడి లేచాడు. గడియారం వైపు చూడగా 8 గంటలయ్యింది. బడికి ఆలస్యంగా చేరుకున్నాడు. పిక్నిక్ బస్సు వెళ్ళిపోయింది. సరిగ్గా అప్పుడే బాలు వాళ్ళ అమ్మ నిద్రలేపి తయారవ్వమని చెప్పింది.
అరేరే, ఇది కల
అని బాలు చటుక్కున నిద్రలేచాడు. త్వరగా అతను రెడీ అయ్యి బడికి వెళ్ళాడు. త్వరగా నిద్రలేవాలని, సమయానికి బడికి వెళ్ళాలని, ఎప్పుడూ ఆలస్యంగా వెళ్ళకూడదని అనుకున్నాడు. పిక్నిక్కి వెళ్ళి తన స్నేహితులతో ఆనందంగా గడిపాడు. పిల్లలు, బాలు ఎందుకు బడికి ఆలస్యంగా వెళ్ళేవాడు? బడికి ఆలస్యంగా ఎందుకు వెళ్ళకూడదు? మీకు పిక్నిక్కి వెళ్ళడం అంటే ఎందుకు ఇష్టం? పిక్నిక్ బస్సు వెళ్ళిపోయుంటే బాలుకు ఏమనిపించేది? సమయానికి నిద్రలేవడం, పాఠశాలకు వెళ్ళడం వల్ల కలిగే లాభాలేంటి? మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియజేస్తారు కదూ. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.